Hi all, welcome back to my channel. ఈరోజు నేను మీకు తిమింగలేశ్వర స్వామి temple గురించి చెప్తాను. రోజులాగానే నేను మార్నింగ్ లేచాను. ఈరోజు ఏం కంటెంట్ ఇద్దాం అని చెప్పి ఆలోచిస్తున్నాను. అప్పుడు నాకు ఒక ఫ్రెండ్ కాల్ చేసి తిమింగలేశ్వర స్వామి temple గురించి చెప్పు అని చెప్పింది. అయితే సరే అని నేను చాట్‌జీపీటీ ఓపెన్ చేసి అసలు ఈ temple యొక్క చరిత్ర ఏంటి అని సెర్చ్ చేయడం స్టార్ట్ చేశాను. కొన్ని చెప్పింది. దాని తర్వాత నేను ఇమేజ్ అడిగాను. యాక్చువల్లీ మనం ఎలా అయినా లైవ్‌లో చూడలేదు కాబట్టి అట్‌లీస్ట్ ఇమేజ్ అయినా చూద్దాం అన్నట్టు ఇమేజ్ అడిగాను. అప్పుడు చాట్‌జీపీటీ నాకేం చెప్పింది అనంటే the images are not available అని. సరే అని నేను గూగుల్‌కి వెళ్ళి గూగుల్‌లో సెర్చ్ చేశాను. గూగుల్‌లో సెర్చ్ చేస్తే కూడా నో ఇమేజెస్. అప్పుడు నేను రియలైజ్ అయిన వన్ థింగ్ ఏంటంటే, మన దేశంలో ఇంకా చాలా temples ఉన్నాయి. కానీ అవి డిజిటల్‌గా లేవు. ఆలయాలున్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు కానీ, మ్యాప్‌లు గానీ, వీడియోస్ గానీ ఏమీ లేవు. ఎందుకని ఈ టూరిజం గానీ, ఈ మీడియా గానీ ఎందుకని వాటిపై స్పెషల్‌గా ఫోకస్ చేయలేకపోతుంది? అంటే ప్రపంచానికి మన సంస్కృతిని చూపించాల్సింది మనమే గదా! టెంపుల్‌ని documentation చేయడం వలన మన భవిష్యత్ తరాలకి, మన ఏన్షియంట్ పీపుల్ మనకిచ్చిన జ్ఞానాన్ని తెలుసుకోవడమే గదా! మీకెవరికైనా ఈ తిమింగలేశ్వర స్వామి temple గురించి తెలిస్తే